అన్నల పనులు సాష్టాంగపడ్డాయి, తల్లిదండ్రులు కూడా ఇదై.
తన తల్లి
అంటే దర్శనం ఇచ్చిండు, కానీ ఆ దర్శనం గుంటా నెరవేర్చడానికి ఎన్ని శోధనలు వచ్చినాయి, ఎన్ని శ్రమలు వచ్చినాయి, ఎన్ని అవమానాలు వచ్చినాయి, ఎన్ని నిందలు వచ్చినాయి, ఎంత కష్టం వచ్చింది. అయినా కానీ ఏం చేశాడండి? కృంగిపోలేదు. దేవుడిచ్చిన దర్శనం కొరకు ఏం చేస్తున్నాడు? ఇక్కడ కనిపెట్టుచున్నాడు. అది ఆలస్యముగా వచ్చును, దాని కొరకు కనిపెట్టుము. యోసేపు ఏం చేస్తున్నాడు? కనిపెడుతున్నారు, కనిపెడుతున్నారు. ఈ రోజు జరుగుతుంది, ఈ రోజు జరుగుతుంది. నా దేవుడు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు. నా దేవుడు చేస్తాడు, నా దేవుడు చేస్తాడు, నా దేవుడు చేయుటకు సామర్థ్యము గలవాడు, ఆయన చేస్తాడు, ఆయన చేస్తాడని దేవుని కొరకు కనిపెట్టుకున్నాడు. ఆ దర్శనం కొరకు కనిపెట్టుకొని కనిపెట్టుకొని ఉన్నాడు. అది ఏం జరిగిందంటే అది తప్పక జరుగును, జాగు చేయగా వచ్చును. వచ్చిందా లేదండి? వచ్చింది. యోసేపు జీవితంలో చేశాడు. నాలుగో వచనంలో ఏమనుందంటే, అయితే నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును.
బ్రతు
మనం విశ్వాసముతో బ్రతకాలి, ప్రభు చేస్తాడని బ్రతకాలి. గర్భఫలము లేక ఇంకా నా లైఫ్లో సంతానము కలగదేమో, దేవుడి సంవత్సరం వాగ్దానం ఇచ్చాడు, నువ్వు సంతులేని ఆ ఏంటండి వాగ్దానము,
సంతులేని దాని ఇల్లాలుగాను కుమారుల సంతోషము గల తల్లిగాను చేసి.
తల్లిగాను చేస్తాను అని దేవుడు వాగ్దానం చేశాడు. అయినా కానీ ఇంకా నా జీవితంలో జరగలేదు. ఈ సంవత్సరము మంచి ఆ జాబ్ వస్తుంది, నేను ప్రయత్నాలు చేస్తున్నాను, అయితే దాన్ని కాలేదని, గృహం కట్టుకుంటాను అనుకొని గృహం కట్టుకోలేకపోవటము, పిల్లల వివాహ విషయంలో కావచ్చు, వ్యాపారాల విషయంలో కావచ్చు, ఎంతగానో నలిగిపోవటం నలిగిపోవటం ఆర్థిక సమస్యల చేత ఈ సంవత్సరం అయిన అప్పులన్నీ పోయి నేను సంతోషంగా ఉంటానని అనుకున్నా కానీ కావట్లేదా? ఈరోజు దేవుని వాక్యాన్ని మీరు నమ్మి దేవునితో అంటుకట్టుబడి ఉండండి, దేవునికి నమ్మకంగా ఉండండి. మీరు ఏ స్థలాల్లో ఉంటారో ఆ స్థలాల్లో దేవునికి నమ్మకంగా ఉండండి. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని దీవెనకరంగా మారుస్తాడు, ఆశీర్వాదకరంగా మారుస్తాడు. యోసేపు జీవితంలో చేసిన దేవుడు నీ జీవితంలో కూడా చేస్తాడు. యోసేపుని దేవుడు దీవించిన దేవుడు నిన్ను కూడా దీవిస్తాడు. సముద్ర ఇసుక వలె విస్తారమైన ధాన్యం వచ్చిందంట. దేవుడు నిన్ను కూడా దీవిస్తాడు. ఏ విషయంలో బాధపడుతున్నావు?